అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చాలామందికి నాగుల చవితి ఎప్పుడు జరుపుకోవాలా అన్న సందేహం ఉంది కదా. సో మనకి అన్నీ కూడా తగులు మిగులు వస్తున్నాయి పండుగలు. సో ఈ నాగుల చవితి పండుగ ఏ రోజు జరుపుకోవాలి, ముఖ్యంగా ఆ రోజు మనం చేయవలసిన పనులేంటి, చెయ్యకూడనివేంటి, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మనం నాగుల చవితి రోజు నాగ పుట్టకి పూజ చేయాలా లేదా నాగశిలకి పూజ చేయాలా, ఈ డౌట్ చాలామందికి ఉంటుంది. సో ఈరోజు వీడియోలో మనం దేనికి పూజ చేసుకోవాలా అన్నది క్లియర్గా తెలుసుకుందామండి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా నాగుల చవితి ఎప్పుడు వచ్చిందో చూద్దామండి. మనకి దీపావళి వెళ్ళిన 5వ రోజు నాగుల చవితిగా మనం పండుగ జరుపుకుంటాం కదా. సో ఈ చవితి అన్నది మనకి కార్తీక మాసంలో వస్తుంది. శుద్ధ చవితి నాడు మనం నాగుల చవితి జరుపుకుంటాము. శనివారం ఉదయం తెల్లవారుజామున మనకి చవితి తిథి ఉంది కాబట్టి శనివారం ఉదయం చేసుకోవాలి. ఈ Nagula Chavithi Pooja ఏమీ తినకుండా ఉపవాసంతో నాగేంద్ర స్వామికి చేసుకుంటాం కదా. సో ఉపవాసంతో ఉండాలి కాబట్టి మనం శనివారం ఉదయం చేసుకోవచ్చండి. తెల్లవారుజామున మనం 11 గంటల లోపు అంటే 10:30 లోపు వరకు ఏ టైంలో అయినా సరే నాగేంద్ర స్వామికి పూజ చేసుకోవచ్చు. ఆ రోజు అంటే శనివారం రోజు మనం నాగుల చవితి పండుగ చేసుకోవాలి. ఈరోజు ఇంకొక డౌట్ కూడా వస్తుంది. చాలామంది బయటికి వెళ్ళి పూజ చేయలేని వాళ్ళు ఉంటారు. సో బయటకు వెళ్ళి పూజ చేయలేని వాళ్ళు ఎలా చేసుకోవాలి, బయటికి వెళ్ళి పూజ చేసుకోవడం కుదిరిన వాళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దామండి. బయటకు వెళ్ళి నాగపుట్టకి పూజ చేసేవాళ్ళు ముందుగా ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ఇంట్లో తులసి చెట్టు దగ్గర పూజ పూర్తి చేసుకొని పూజా సామాన్లు, నాగేంద్ర స్వామికి ఇష్టమైన నైవేద్యాలు అంటే ముఖ్యంగా నువ్వులుండ, సో చిమ్మిలి అంటారు కదా, సో నువ్వులుండ, అలాగే చలివిడి, వడపప్పు, బెల్లము, వీటితో పాటు కొన్ని ఆవు పాలు కూడా తీసుకెళ్తారండి పుట్టలో వేయడానికి. అలాగే నాగేంద్ర స్వామికి వేయడానికి ఒక చిన్న వస్త్రం, ఎరుపు తెలుపు కలిసి ఉంటుందన్నమాట. సో ఆ వస్త్రాన్ని నాగేంద్ర స్వామికి తీసుకెళ్తారు. వీటితో పాటు కొంతమంది నాటు కోడిగుడ్డు కూడా వేస్తారండి పుట్టలో. ఇవన్నీ ఒకప్పటి ఆచారం అన్నమాట. అంటే ఒకప్పుడు డైరెక్ట్గా పుట్టలో పాలు పోసేయడము, గుడ్డు వేసేయడము, ఇలా ఈ చలిమిడి ఇవన్నీ కూడా పుట్టలో వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా వెయ్యకూడదని మనకి చాలామంది చెప్తున్నారండి. ఎంతోమంది పెద్దవాళ్ళు, పురాణాలు తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. అందులో ఒకవేళ పాము కానీ ఏవైనా ఉండుంటే అవి చాలా ఇబ్బంది పడతాయి. మనం అన్ని పాలు అందరూ కొంచెం కొంచెమే పోసినా మొత్తం కలిపితే చాలా ఎక్కువ పాలు అవుతాయి కదండి.
సో లోపల అది ఉండడానికి ప్లేస్ లేకుండా గుడ్లు వేసి ఆ పుట్టని నింపేయడము, ఇవన్నీ కూడా పాముని ఇబ్బంది పెట్టినట్టే అవుతుంది. దానివల్ల పుణ్యం ఎంత వస్తుందో పాపం కూడా అంతే వస్తుందని చాలామంది మన పెద్దలు చెప్తున్నారు. సో మనం అలా కాకుండా కొంచెం మార్పు చేసుకొని పూజ చేసుకుంటే ఆ లోపల ఉండే పాముకి కూడా ఎలాంటి హాని కలగకుండా ఉంటుందండి. సో పుట్ట దగ్గరికి వెళ్ళి చేసే వాళ్ళైతే పుట్ట పక్కన ఒక గిన్నె లాంటిది పెట్టి అందులో పాలు, విడిగా ఇంకొక గిన్నెలో గుడ్లు, అలాగే చలిమిడి, నువ్వులుండ ఇవన్నీ కూడా సపరేట్గా పెడితే మనం అందరం పూజ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ ఆ పుట్టలో పాము ఉంటే ఖచ్చితంగా అది బయటకు వచ్చిన తర్వాత అవన్నీ కూడా తింటుందండి. సో డైరెక్ట్గా అందులో వేయకుండా ఆ పుట్ట పక్కన పెట్టేలాగా చూసుకోండి. మ్యాక్సిమం ఈ రోజుల్లో జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెమన్నా ఆలోచిస్తారు, ఇది నిజమే కదా, డైరెక్ట్గా అందులో వేయకుండా ఇలా పెడదాము అని చెప్పి. చాలా వరకు పుట్టల్లో అయితే ఇప్పుడు పాలవి పోయనివ్వట్లేదండి. ఖచ్చితంగా కూడా సపరేట్గా గిన్నెలో పెడుతున్నారు. లేదంటే ఆ పుట్ట దగ్గర ఏదైనా నాగశిల ఉంటే ఆ నాగశిలకి పోసి అభిషేకం చేయమని చెప్తున్నారు. ఒకవేళ మీరు పూజ చేసే పుట్ట దగ్గర నాగశిల ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ నాగశిల దగ్గరే పూజ చేసుకోండి. నాగశిలకి చేసినా కూడా మనం నాగేంద్ర స్వామికి చేసినట్టే. ముందు మనం మంచినీటితో ఆ నాగశిలని కడిగి పాలతో అభిషేకం చేసి, మళ్ళీ తిరిగి మంచినీటితో అభిషేకం చేసి, పసుపు కుంకుమతో అలంకరించి, మనం తీసుకొచ్చిన నైవేద్యాలు చలిమిడి, చిమిలి ఉండలు, అలాగే పాలు ఇవన్నీ కూడా ఆ నాగేంద్ర స్వామి దగ్గర నైవేద్యంగా సమర్పించి పువ్వులు పెట్టి ధూపము, దీపము, హారతి అన్నీ ఇచ్చి చక్కగా పూజ చేసుకోవచ్చండి. అలాగే నాగమైతుండు అంటారు కదా, సో రెడ్ వైట్ కలర్లో ఉండే ఆ టవల్ని కూడా నాగేంద్ర స్వామి పైన వస్త్రంలాగా కప్పొచ్చు అనమాట. ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి లేట్ అవుతున్న వాళ్ళు, అలాగే సంతానానికి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు, ఉద్యోగం లేక ఆర్థిక ఇబ్బందులతో బాగా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే నాగేంద్ర స్వామికి పూజ చేస్తే తొందరగా కరుణిస్తారండి. సంవత్సరం మొత్తంలో మనం ప్రత్యేకంగా నాగేంద్ర స్వామికి చేసుకునే రోజు ఈ నాగపంచమి, నాగుల చవితి మాత్రమే. సో ఎంతో శ్రద్ధగా మనం ఆ నాగేంద్ర స్వామికి పూజ చేసుకుంటే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయండి. అంతేకాదు సంతానం లేని వాళ్ళు, పెళ్ళి లేట్ అవుతున్న వాళ్ళు నాగశిలని కూడా ప్రతిష్టాపిస్తారు. కొంచెం ఖర్చుతో కూడుకున్నదైన నాగశిలని ప్రతిష్టాపించడం వలన మన జీవితంలో ఉన్న సమస్త నాగదోషాలు కూడా తొలగిపోతాయండి. ఇంట్లో ఉండే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ కూడా ఈ నాగుల చవితి నాడు నాగేంద్ర స్వామికి తప్పనిసరిగా పూజ చేయాలండి. ఎందుకంటే తెలుసో తెలియకో ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ మనం తెలియక పాముని తొక్కడం కానీ, పాముని చూడడం కానీ, దానికి ఏదైనా హాని తలపెట్టడం లాంటివి ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు చేసే ఉంటారు. ఆ దోషాలన్నీ తొలగిపోయి ఈ నాగేంద్ర స్వామి నుంచి మనకి ఎలాంటి దోషాలు లేకుండా ఉండడం కోసం ఖచ్చితంగా ఇంట్లో అందరూ కూడా నాగుల చవితి రోజు పూజ చేసుకోవాలి.
అలాగే ఈ నాగుల చవితి నాడు కానీ, పంచమి నాడు కానీ పూజ చేసిన వాళ్ళు పాటించవలసిన నియమాలు అంటే కొన్ని కొన్ని ఏరియాస్‌లో తరిగినవి తినకూడదు అంటారండి. కొంతమంది ఇంట్లో మాంసాహారాన్ని కూడా వండుకుంటారండి. కొంతమంది అస్సలు నాన్ వెజ్ అనేది తినకుండా ఓన్లీ తరిగినవి తినకుండా మామూలుగా ముద్దపప్పు అలాంటివి వండుకొని తింటారు. సో ఏ ఊరికి సంబంధించిన ఆచారాల ప్రకారం వాళ్ళు పాటించవచ్చండి. అంటే మీ కుటుంబీకులు, మీ పూర్వము పెద్దవాళ్ళు ఏదైతే పాటించారో ఆ నియమాలనే పాటించవచ్చు. ఈ నాగుల చవితి నాడు నాగేంద్ర స్వామినే కాదండి, సుబ్రహ్మణ్య స్వామిని కూడా పూజించవచ్చు. ఒకవేళ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తున్నా లేదా నాగేంద్ర స్వామికి చేస్తున్నా శరవణ భవ శరవణ భవ అన్న మంత్రాన్ని పదే పదే మన మనసులో స్మరిస్తూ ఆ నాగేంద్ర స్వామికి పూజ చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ బయటికి వెళ్ళి పూజ చేయడం కుదరదు అనుకునే వాళ్ళు ఇలా ఒక చిన్న నాగబడగ తెచ్చుకొని ఇంట్లోనే పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను శివలింగం పైన పెట్టాను, కనిపిస్తుంది కదా, వెండిది చిన్న నాగపడుగు అనమాట. మరీ పెద్దవి కాదండి, చిన్న నాగపడగ తెచ్చుకొని చక్కగా మీరు ఇంట్లోనే నాగేంద్ర స్వామికి అభిషేకం చేసుకొని ఆ స్వామికి ఈ నువ్వులు ఉండ, అలాగే చలిమిడి ఇవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించి నాగమయి తుండు తెచ్చుకొని ఈ ఇంట్లోనే నాగేంద్ర స్వామికి వస్త్రాన్ని కూడా సమర్పించవచ్చండి. సో బయటకు వెళ్ళి పూజ చేయాలన్న నియమం ఏమీ లేదండి, మనసారా ఇంట్లోనే నాగేంద్ర స్వామిని కొలుచుకోవచ్చు. ఇది వెండిదండి, చాలా చిన్నగా ఉంది కదా. సో దీనిని నేను శివలింగం పైన పెట్టి ఇలానే ఉంచుతానండి. అభిషేకం కూడా ఇలానే చేస్తాను నాగాభరణుడుగా. సో మీరు ఒకవేళ శివలింగం లేకపోయినా సరే ఇలా నాగపడగ ఒకటి తీసుకొని దానిని ఒక ప్లేట్లో పెట్టి నాగేంద్ర స్వామికి చక్కగా నాగుల చవితి రోజు ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. ఈ నాగపడగలోకి నాగేంద్ర స్వామిని ఆవాహం చేసి పాలతో అభిషేకం చేసుకొని ధూపదీప నైవేద్యాలతో నాగేంద్ర స్వామిని ఇంట్లోనే చక్కగా పూజించుకోవచ్చండి. ఈ నాగేంద్ర స్వాములన్నిటిలో అత్యంత పెద్దవి నిత్యము పూజలు అందుకునేవి రెండు ఉన్నాయండి. ఒకటి శివుడు మెల్లో ఉన్న పాముని వాసుకి అంటారు. సో నిత్యము కూడా నాగాభరణుడుగా ఆ వాసుకి పూజలు అందుకుంటూనే ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి పాము పైన పడుకుని ఉంటారు కదండి, సో దానిని ఆదిశేషుడు అంటారు. ఆదిశేషుడు కూడా విష్ణుమూర్తితో పాటు నిత్యము పూజలు అందుకుంటూనే ఉంటాడండి. సో నిత్యము మనకి తెలియకుండానే మనం ఈ రెండు నాగులకి పూజ చేస్తూనే ఉంటాము. అలాగే మనం ఒకవేళ పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసినట్లయితే పుట్ట మన్ను తీసి చిన్న పిల్లలకి చెవులకు పెడుతూ ఉంటారు కదండి. అంటే చిన్నపిల్లలకి చెవుల్లో నుంచి ఏమైనా చీము లాంటిది కారుతున్నా, చెవులకు సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నాగేంద్ర స్వామిని పూజిస్తే తొందరగా తగ్గిపోతాయండి. ఇలా చెవులకు సంబంధించిన ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే అది ఖచ్చితంగా నాగేంద్ర స్వామికి మనం ఎప్పుడైనా మొక్కు మొక్కి మర్చిపోయి ఉంటేనే అలా జరుగుతుందండి. సో ఖచ్చితంగా నాగేంద్ర స్వామికి ఈ చెవి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు పూజ చేసుకుంటే తొందరగా తగ్గిపోతాయి.
అంతేకాదండి, సంతాన సమస్యలు ఉన్నవాళ్ళు, అనారోగ్యం ఉన్నవాళ్ళు అందరూ కూడా నాగేంద్ర స్వామికి మనం చేసే ఈ నాగుల చవితి రోజు స్వామికి చక్కగా మొక్కుకొని మన కోరిక నెరవేరితే స్వామికి నాగశిల ప్రతిష్టాపిస్తామని మనసారా మొక్కుకుంటే తప్పకుండా మన కోరిక నెరవేరి తీరుతుందండి. అంత పవర్ఫుల్ గాడ్ నాగేంద్ర స్వామి. సో చూసారు కదండి, ఇవాల్టి వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ నాగుల చవితికి పంచమికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.